నమస్కారం అందరికీ. ఈరోజు దినఫలాలు 17 7వ నెల 2025 17వ తారీఖు గురువారం రోజు మకర రాశి వారి దినఫలాలు. ఈ రాశివారు ఈరోజు కుటుంబ సభ్యులు కారణం లేకుండా వివాదాలు ఉంటాయి. ఈ కుటుంబ సభ్యులతో ఈ రాశి వారికి కారణం లేకుండానే ఉంటుంది, జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు ఈ రాశి వారు. అదేవిధంగా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. రుణాలు మాత్రం అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రయత్నాలు చేస్తే కూడా విఫలమవుతారు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇంటా బయట వీళ్ళ పరిస్థితులు అంత మాత్రం ఉండవు. చాలా దీనిపైన కూడా జాగ్రత్త ఉండాలి. ఉద్యోగులు అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. అది ఉద్యోగుల నుంచి వాళ్ళు తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఈరోజు మకర రాశి వారికి ఆశించినంత ఉండదు, చాలా జాగ్రత్త ఉండాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.